పాత్రికేయులపై సస్పెండ్ అయిన సబ్ రిజిస్టర్ అబ్దుల్ సత్తార్ వ్యాఖ్యలను ఏపీయూడబ్ల్యూజే రాష్ట్ర అధ్యక్షుడు ఐవి సుబ్బారావు తీవ్రంగా ఖండించారు. మంగళవారం పట్టణంలోని రామకృష్ణ కళాశాల ఆడిటోరియంలో సాయంత్రం ఏపీయూడబ్ల్యూజే నాయకులు కండే శ్యాంసుందర్లాల్, చలంబాబు, మధు, ఉస్మాన్ బాషా తదితర జర్నలిస్ట్ నాయకులతో సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశంలో ఇటీవల సస్పెండ్ అయిన సబ్ రిజిస్టర్ అబ్దుల్ సత్తార్ జర్నలిస్టుపై సభ్య సమాజం తలదించుకునేలా చేసిన వ్యాఖ్యలపై స్పందిస్తూ ఏపీయూడబ్ల్యూజే రాష్ట్ర అధ్యక్షుడు సుబ్బారావు మాట్లాడారు.
ఇటీవల సస్పెండ్ అయిన సబ్ రిజిస్టర్ అబ్దుల్ సత్తార్ తాను సస్పెండ్లో ఉండి కార్యాలయంలో వెళ్లి విలేకరి అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పకుండా సభ్య సమాజం తలదించుకునేలా జర్నలిస్టును దూషించడం తప్పని అన్నారు. ఇటువంటి చర్యలు పునరావృతం కాకుండా చూసుకోవాలని పేర్కొన్నారు. కూటమి ప్రభుత్వంలో కొంతమంది ఎమ్మెల్యేలు జర్నలిస్టులపై పలు చోట్ల అనుచిత వ్యాఖ్యలు చేసిన సంఘటనలు జరిగాయని అన్నారు. అటువంటి ఎమ్మెల్యేల తీరును, వ్యాఖ్యలను ఖండించడమే కాకుండా రాష్ట్ర ముఖ్యమంత్రి ద్వారా వారిని హెచ్చరించడం జరిగిందని తెలిపారు. అధికారులు గాని ప్రజాప్రతినిధులు గాని జర్నలిస్టులపై అనవసర వ్యాఖ్యలు, కక్షపూరితంగా వ్యవహరించరాదని కోరారు. ఒకవేళ జర్నలిస్టులు కక్షపూరితంగా అసత్యాలు ప్రచారాలు చేస్తే వారిపై చట్టపరంగా చర్యలు తీసుకోవాలని, వారి పట్ల సభ్య సమాజం తలదించుకునేలా ప్రవర్తించడం సరికాదని అన్నారు. జర్నలిస్టులు పొరపాటు చేస్తే తాము వారిని పిలిపించి పొరపాట్లను సవరించుకోవాలని సూచించడం జరుగుతుందని అన్నారు. సస్పెండ్ అయిన సబ్ రిజిస్టర్ అబ్దుల్ సత్తార్ సదరు జర్నలిస్టును ప్రత్యక్షంగా కలిసి క్షమాపణలు చెప్పాలని కోరారు.
ఆరో తారీఖున అంటే జనవరి ఆరో తారీఖున అతను నిన్నటి రోజున అంటే పదో తారీఖు నంద్యాల సబ్ రిజిస్టర్ కార్యాలయంలో కొందరు సబ్ స్టాంప్ రైటర్లు వెళ్ళడం సంగతి దేవుడి కానీ పోవడం పోవడమే పాత్రికేయులు లంజా కొడుకులు అస అసభ్య పదాలతో దూషించడం మొదలుపెట్టాడు. బై లక్ ఏమంటే ప్రభాకర్ మాట్లాడుతూ ఫోన్ మాట్లాడుతూ లోపలికి వెళ్ళడం వల్ల అది రికార్డ్ అయింది. అన్ని విషయాలు కూడా తన రికార్డులో చూపించాడు. చాలా విలేకరుల విలేకరు నా కొడుకులు, విలేకరు కాని వాళ్ళు విలేకరులుగా ఉన్నారు, మన కుటుంబ సభ్యుల గురించి మాట్లాడము అవంతా కూడా మాట్లాడితే మాట్లాడడం జరిగింది. దీని మీద మనము ఈరోజు అయితే కొన్ని పత్రికల్లో కూడా మనం కూడా వార్త ఇవ్వడం జరిగింది. అతను ఏ ఉద్దేశంతో అన్నాడో తెలియదు కానీ మనల్ని చాలా కించపరిచే విధంగా మాట్లాడారు. దాన్ని మనం మనము ఏపీ తీవ్రంగా ఖండిస్తున్నాము. తర్వాత రాష్ట్ర అధ్యక్షులు కానీ రాష్ట్ర కమిటీ చెప్పే ఆదేశాల వరకు మనం ముందుకు సాగుతాం.
సబ్ రిజిస్టర్గా ఉండి సస్పెన్షన్కు గురైన సత్తార్ గారు జర్నలిస్టుల గురించి అంత అసభ్యకరంగా పదజాలాన్ని వాడటం అనేది నిజంగా బాధాకరం. ఎందుకంటే పొద్దున్న లేచినప్పటి నుంచి మనం వార్తలను సేకరించి పబ్లిక్ తెలియజేస్తూ కష్టపడుతూ ఎలా మనం ముందుకు సాగుతున్నాం అనేది ప్రతి జర్నలిస్టుకు తెలుసు.
వాటి గురించి ఏదైనా ఇబ్బంది అనేది ఉంటే ఆయన డైరెక్ట్ మాట్లాడచ్చు. మీరు పలానా తప్పు చేస్తున్నారు, మీరు ఇబ్బంది పెట్టొద్దండి, మీరు ఈ విధంగా చేస్తున్నారు అని చెప్పి ఆ విధంగా చెప్పొచ్చు, లేదా చట్టరీత్యా పోవచ్చు. కానీ అసభ్య పదజాలం అనేది వాడడం అనేది ఆయన స్థాయికి తగ్గది కాదు అది.
ఆ,
ఆఫీస్ దగ్గర అడుగు కూడా పెట్టలేదు సార్ నేను.
ఉమ్.
పోయినా సార్, డాక్టర్ గారు ఒకరు వచ్చింటే వాళ్ళ పని కాలేదంటే చెప్తురండి అంటే నేను పక్కన ఉన్నాను సార్, వస్తాను చెప్పినా సార్. చెప్పి లోపల పోయి కూర్చున్నాను. జర్నలిస్టులు అనలేదు సార్, అదర్స్ అదర్స్ వేరే వాళ్ళనైతే నేను మాట్లాడతాను తప్పు. ఒకవేళ అంటే అంటే అనుకుంటే సారీ సార్. నేనైతే ఆ విధంగా జర్నలిస్టుల మీద చ- నాకు మంచి అవి ఇదే ఉంది సార్ నాకు. ఎందుకంటే నేను కొత్తగా వచ్చిన సర్వీస్, మా చాలా పెద్ద సర్వీస్ నాది. నేను అందరితో బాగుంటా సార్. నాకు అట్టయితే ఉద్దేశం లేదు.
అదే అదే మీరు సారీ చెప్పారు ఓకే, కానీ నేను అనేది ఆ మీరు ఒక వ్యక్తిని గురించి అతనితో మాట్లాడేటప్పుడు ఆ వ్యక్తితోటి డైరెక్ట్ మాట్లాడటం వేరు, అట్ట మాట్లాడుకోవాలి తప్ప ఈ జర్నలిస్టులు అందరూ పెట్టారు, ఏ పేపర్ లేనివాడు జర్నలిస్ట్ అయ్యాడు.
ఆ, సార్ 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 లేదు లేదు.
ఇప్పుడు సోషల్ మీడియా వచ్చిన తర్వాత కేవలం పేపర్ కూడా అవసరం లేదు. కానీ తప్పు ఉంటే చట్టపరమైన, ఇప్పుడు సోషల్ మీడియాలో తప్పుడు వార్తలు ప్రచురిస్తే ప్రభుత్వానికి కంప్లైంట్ ఇస్తే చాలా యాక్షన్ తీసుకుందిగా.
సార్ నేను నేను అట్ట కాదు, ఒకటి
మీరు అసలు మీరు నేరుగా పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ చేయొచ్చు, దానికి తిట్టాల్సిన పని లేదు.
అట్టగా.
అనే సబ్ రిజిస్టర్ సస్పెన్షన్లో ఉండి అతను బాధల్లో ఉండొచ్చు, వ్యక్తిగత సమస్యలు ఏమన్నా కానీ మనకు అనవసరం. ఆ విధంగా జర్నలిస్టులు దూషించడం తప్పు. ఆయన సారీ చెప్పినా కూడా భవిష్యత్తులో అలాంటి పునరావృతం కాకుండా చూసుకోమని చెప్పాం. ఈ పద్ధతిని ఎవరు హర్షించరు. ఈ రాష్ట్ర ప్రభుత్వం గతంలో అనేక సంఘటనలు మనం చూసాం. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కొటికలపూడి శ్రీనివాసరావు అనే ఒక ఎమ్మెల్యే, జయరాం అనే ఒక ఎమ్మెల్యే, అధికార టీడీపీ ఎమ్మెల్యేలు జర్నలిస్టులను స్థానికంగా ఎట్నే బూత్ పదాలతోటి మాట్లాడటం, దౌర్జన్యంగా మాట్లాడటం, బెదిరించే ధోరణికి వెళ్ళారు. వెళ్తే ఎమ్మటే ఏపీయూడబ్ల్యూజే ఆధ్వర్యాన ఆ సంఘటనల మీద మనం ఫైట్ చే ఖండించాం, రోడ్డు కూడా ఎక్కాం. వెంటనే ఆ పార్టీ అధినేత ముఖ్యమంత్రి స్పందించాలని మనం డిమాండ్ చేశాం. వాళ్ళు స్పందించారు, వాళ్ళిద్దరికి వార్నింగ్ ఇచ్చారు. వాళ్ళు జర్నలిస్టుల మీద మాట్లాడిన మాటలు వెనక్కి తీసుకుంటూ క్షమాపణ చెప్పారు. అట్నే భవిష్యత్తులో కూడా ఎక్కడ ఎలాంటి సంఘటనలు, అది అధికారి కావచ్చు, రాజకీయ నాయకుడు కావచ్చు, ఎవరైనా సరే, మేము ఒకటే చెబుతున్నాం మీడియాగా, మాలో ఎవరన్నా కక్షపూరితంగా లేదు అసత్యాలను కావాలని ప్రచారం చేస్తుంటే మీరు చట్టపరమైన యాక్షన్కి ఎప్పుడూ సిద్ధమే. మీరు లీగల్గా వెళ్ళండి, పోలీస్ స్టేషన్లో కేసు పెట్టుకోండి, మా కాడ ఉన్న ఆధారాలు మేము చూపించుకుంటాం. నిజంగా మా రిపోర్టర్ ఎవరైనా పొరపాటు చేస్తుంటే మేము వచ్చి ముందుగానే చెప్పి దాన్ని సవరించుకుంటాం.
అంతేగాని సభ్య సమాజం తలదించుకునే విధంగా మాట్లాడే పద్ధతులను మాత్రం ఏపీడబ్ల్యూజే హర్షించదు. అలాంటి వాళ్ళు ఇప్పటికైనా కంట్రోల్ కాకపోతే భవిష్యత్తులో మరింత ఇబ్బంది పడాల్సి వస్తుందని తెలియజేస్తూ, సత్తారు క్షమాపణ చెప్పడే కాకుండా భవిష్యత్తులో అలాంటి లేకుండా చూసుకునే విధంగా ఆ స్థానికి ఇవ్వాలి. ఏ జర్నలిస్ట్ని అయితే తిట్టాడో ఆ జర్నలిస్ట్కి నేరుగా ఆయన ఫోన్ చేసో కలిసో క్షమాపణ చెప్తే మేము ఆలోచిస్తామని తెలియజేస్తున్నాం.